హైవే ఎక్కించేసింది పరిస్థితి. అండ్ ఈ saddle bags train తీన్ సో పచాస్ బైక్ కే లియే.
सौ पचास। జింకలు అయిగోండి.
ఢిల్లీ వెళ్తున్నాడు, నేనైతే Ayodhya.
జై Shriram.
Welcome back to our YouTube channel Sai Motovibes and good morning from Patna, Bihar. మనం ఈరోజు patna నుంచి యూపీ, యూపీలోంచి ఢిల్లీ అయితే వెళ్ళాలని ప్లాన్. ఢిల్లీ వచ్చేసి ఇక్కడికి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సో మన లగేజ్ మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది, చూసుకోవచ్చు మీరు. ఇదే నిన్న నైట్ ఇదే నిన్న నైట్ మనం bihar లో తీసుకున్న రూమ్ అయితే patna. అండ్ ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయితే అయిపోదాం. యాక్ట్ యూపీ నుంచి రిటర్న్ అవ్వాలని బండి మీద కూర్చోలేక, సో అలా రిటర్న్ అవ్వకుండా ఏం చేసామంటే ఇప్పుడు ఢిల్లీ వరకు వెళ్దాం, ఢిల్లీ నుంచి మనాలి వరకు ట్రై చేద్దాం. మనాలిని మనాలి ఎంట్రన్స్ ఇచ్చిన తర్వాత వెళ్ళ వీలైతే లే వెళ్దాం, లేదంటే రిటర్న్ అయితే అయిపోదాం అని ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేసాను.
హర హర మహాదేవ్ శంభో శంకర్ ఓం నమ శివాయ. గాయస్, నిన్న నైట్ వచ్చాం కదా, మొత్తం పురుగులే ఇవ్వండి చూసారా, బైక్ నిండా పురుగులే. సో ఇప్పుడే మనం స్టార్ట్ అయితే అయిపోయాం. ఢిల్లీకి పెట్టాం ఫస్ట్ లక్నో, లక్నో నుంచి ఢిల్లీ. లక్నో వచ్చేసి ఫైవ్ థర్టీ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. ఎన్ని అవర్స్ చూపిస్తుంది అంటే ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ చూపిస్తుంది. మనకు ఒక బ్రేక్ అలా, అదే టిఫిన్ బ్రేక్. ఇంకొక ఫస్ట్ బ్రేక్ కదా అది. హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళే వరకు బ్రేక్ అయితే పెట్టుకోకూడదని డిసైడ్ అయ్యాం. ఇప్పుడే హండ్రెడ్ హండ్రెడ్ వెళ్ళాక మనం బ్రేక్ అయితే పెడతాం అనమాట. అప్పుడు దాకా నో బ్రేక్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ మేము రూమ్లో ఉన్నాం కదా bihar patna. నైట్ ఆ రూమ్లో వాడు ఏమన్నాడంటే bike parking under ground cellar ఇచ్చి లాక్ వేసాడు అనుకోండి సెకండరీ, అది ఫస్ట్. తర్వాత మమ్మల్ని ఏమన్నాడంటే పన్నెండు దాటాక మీరు బయటికి వెళ్ళకండి, అసలు చాలా ఇబ్బంది పడతారు, ట్వెల్వ్ దాటాక మాత్రం బయటికి వెళ్ళొద్దు అన్నాడు. అంటే లోకల్లో చెప్పారంటే మీరు చూసుకోండి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో పన్ ట్వెల్వ్ దాటాక. సో మనమైతే వెళ్ళలేదన్నమాట బయటికి. స్టేట్ హైవే నుంచి ఒక three to four or six kilometres వచ్చేసరికి మనల్ని ఇదైతే నేషనల్ హైవే ఎక్కించేసింది. ఇదే national highway number twenty three, national highway number state highway అని రాశాడు కానీ స్టే నేషనల్ హైవే ఇది. నేషనల్ హైవే నెంబర్ ఏంటో తెలియదు కానీ. అండ్ ఇక్కడ నుంచి మనం థర్టీ త్రీ కిలోమీటర్స్ ఇదే రూటు. మొత్తానికి మ్యాక్సిమం ఇదే రూట్ ఉంటుంది స్ట్రైట్గా. వరస్ట్ అయితే కాదు, చాలా బెటర్ ఇది. నిన్నైతే అసలు ఆ రోడ్డు ఏంటి, ఆ స్టేట్ హైవే ఆ నేషనల్ హైవే అన్నాడు, అదేంటి ఆ రూట్ ఏంటో అర్థం కాలేదు మాకు. ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయంటే అన్ని యాక్సిడెంట్లు ఉన్నాయి. ఎన్ని ఎంత విధాలుగా రావాలో అన్ని విధాలుగా వచ్చారు, అడ్డడ్డగా అన్నీ జరిగాయి. బట్ ఈరోజు పర్లేదులేండి, ఈరోజు కొంచెం బాగుంటుంది. మనోడు వెళ్ళాడు, నాకు కొంచెం కాల్ వచ్చింది, మాట్లాడాను. నేను కాల్ మాట్లాడడానికి ఆగా మనోడు వెళ్ళిపోయాడు. పద వచ్చేస్తా అన్న, వెళ్తున్నాడు.
bihar లో ఇది మనకి మూడో మూడో టోల్గేట్ నాలుగో టోల్గేట్ మెమరైజ్పూర్ ప్లాజా అంట. చూడండి, National Highway Authority of India Memraijpur. And day ఎయిటీన్లో ఇది మన ఫస్ట్ టోల్గేట్. వెళ్తున్నాం. హైవే మాత్రం సూపర్ ఉంది, నిన్నంత వరస్ట్ అయితే కాదు.
ఎలా దొరికితే కవర్ చేయగలం, లేదంటే అసలు కవర్ అవ్వదు. నిన్న కానీ ఇలా దొరుకుంటే ఈజీగా యూపీ వెళ్ళేవాళ్ళం, యూపీ బార్డర్ క్రాస్ చేసేవాళ్ళం, యూపీ bihar బార్డర్. బట్ నిన్న ఇలాంటి రోడ్డు అయితే మనకు దొరకలేదు. లాస్ట్ మేము ఇంకా స్టాప్ అయిపోతామన్న హండ్రెడ్ కిలోమీటర్స్ ఎంతో వచ్చింది మనకి, ఆ హైవేలో వెళ్ళాం అనమాట. హండ్రెడ్ కిలోమీటర్స్ travel చేసి ఆపేసాం. లేదు అంటే ఇలాంటి రోడ్డు అంటే రాత్రే కొట్టినా పర్లేదు, చాలా బాగుంది రోడ్డు అయితే. గాయస్ రోడ్డు బాగుందని ఆనందపడే లోపు మళ్ళీ రోడ్డు అయితే ఏం బాగాలేదు. చూడండి ఇప్పుడు మొత్తానికి వన్ వే సింగిల్ లేన్ ట్రా రోడ్డు అయిపోయింది, వన్ వే అంటున్నా. ఇక్కడ నుంచి ఎంతవరకు ఉంటుందో తెలీదు, బట్ వీళ్ళు రోడ్ సెన్స్కి డ్రైవింగ్ సెన్స్కి ఈ సింగిల్ వే అయితే చాలా ఇబ్బంది. ఎలా ఉంటుందో ఇంకొక టర్నింగ్ ఉంది, ఒక వన్ పాయింట్ టూ తర్వాత మళ్ళీ హైవే ఎక్కుతామేమో అని చిన్న ఆశ. హైవే ఎక్కితే బాగుంటుంది, లేదంటే ఇదే రోడ్డు అంటే సరదా తీరిపోద్ది మాకు. యాక్చువల్లీ మన ప్లాన్ ఏంటంటే ఆల్ ఇండియా దీని మీద తిరగలేమని అర్థమైపోయింది నాకు. ఎప్పుడు అర్థమైందంటే షిమ్లా షిమ్లా అంటాను, సిక్కిం వెళ్ళిన తర్వాత. సిక్కిం వెళ్ళేసరికి దీని మీద కష్టం అని అర్థమైపోయింది. సో మనం తిరిగినంత తిరుగుదాం, తర్వాత ఏం చేస్తా చేద్దాంలే అనే ఆలోచన. యూపీ వెళ్ళి యూపీలో కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకుని తర్వాత ఇంకా ఇంకేమైనా ఉన్నాయో అవన్నీ చూసుకొని అలా మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ నుంచి ఒడిస్సా, అలా ఆంధ్రాకి వెళ్ళిపోదామని నా ప్లాను. గాయస్ చూడండి, ఈ bihar వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్రో అని రాయించుకోవచ్చు. చూడండి బీఆర్ జీరో వన్ అని ఉంది. జీరో అనుకుంటా ఓ అనుకున్నా పర్లేదు, బి బ్రో అని రాయించుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే గూగుల్ మ్యాప్ మైండ్ పని చేయలేదా, మనకు మైండ్ పని చేయట్లేదు, అర్థం కావట్లేదు. ఇది national highway nine twenty two అంట, ఇందాకది స్టేట్ హైవే అంట. ఇందాక పెద్ద రోడ్డు వచ్చింది అది స్టేట్ హైవే అంటే, ఇది national highway number twenty two nine twenty two అంట. ఏంది అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ నుంచి మాకైతే ఈ లారీ సాగే ఉన్నాయి. మనం సో ఈ రూట్లోకి వచ్చేసాం. హైవే తగిలిన తర్వాత ఇప్పుడే తగిలింది, టూ వన్ కిలోమీటర్ వచ్చాం. వన్ కిలోమీటర్ నుంచి లారీ సాగే ఉన్నాయి, ఇంకా చివరికి వెళ్ళే వరకు ఉన్నాయి. ఎందుకు ఆగాయో తెలియదు. బ్యాక్ సైడ్ కూడా ఆగాయి కానీ ఈ వన్ కిలోమీటర్గా స్టార్ట్ అవ్వకముందు ఒక దగ్గర ఆగాయి, బాగా చాలా తక్కువ ఉన్నాయి. బట్ ఇక్కడ చాలా ఎక్కువ. చూడండి ఎంత లాంగ్ ఉందో ఈ లారీలో ట్రా ఇంకా వెళ్ళేటట్టు బయటికి ట్రాఫిక్ ఇలా వెళ్ళపోయి ఉంటే ఇంకా ఉండిపోవడమే bihar లో. అండ్ మొత్తం ఎక్కువ ఇసుక లోడ్లు ఏమన్నాయంటే ఇసుక ఐరన్ ఓర్ లోడ్లు అయితే ఉన్నాయి. జార్ఖండ్ యూపీ బళ్ళు అయితే ఎక్కువ ఆగున్నాయి. bihar కూడా bihar బళ్ళు కూడా ఉన్నాయి, చాలా తక్కువ. బట్ జార్ఖండ్ యూపీ బళ్ళు అయితే చాలా ఉన్నాయి లారీలు ఆగి. ఇదిగోండి ఇక్కడ వరకు ఎందుకు ఆగాయో తెలియదు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో చూడాలి, చూద్దాం. ఇక్కడ సిచ్యువేషన్ ఏదో చెక్ పోస్ట్ ఏదో ఉంది రైట్ సైడ్, వాళ్ళు ఆపారు, మా ఇలా పోలీసులు ఆపేశారు, ఎందుకు ఆపారో తెలియదు కానీ.
అండ్ మనం ఇప్పుడు వచ్చేసి రివర్ రివర్ క్రాస్ అవుతున్నాం. ఈ రివర్ పేరు వచ్చేసి సోనే నది అంట. సో చూడండి మన బండి పరిస్థితి. అండ్ ఈ శాడిల్ బ్యాగ్స్ ట్రైన్ కవర్లు ఉన్నాయి కదా, అందులోంచి వాటర్ వస్తుంది. ఇప్పుడు చూసాను నేను, ఇప్పుడు దాకా చూడలేదు ఏం జరిగిందో. ఇదిగోండి ఇసుక చూడండి ఎంత వచ్చిందో. అంటే మన బట్టలు లోపల ఉండి బట్టలు గట్ల పరిస్థితి ఏంటో తెలియదు ఇంకా. ప్రజెంట్కి అయితే ఇలా ఉంది సిచ్యువేషన్. ఎంత మట్టి వచ్చిందంటే అది మట్టి మాత్రం మామూలు రాలేదు. ఇదిగోండి చూడండి ఇప్పుడు తీసిందే ఇదంతా ఇప్పుడు పడింది ఇందులోంచి. గాయస్ మనం ఇక్కడే టిఫిన్ అయితే చేసేసాం. అండ్ టిఫిన్ అంటే టిఫిన్ కాదు, లెవెన్ థర్టీ అయిపోయింది కదా, ఇంకా డైరెక్ట్ ఫుడ్ అండ్ టిఫిన్ రెండు ఒక దగ్గర అయిపోయి మనకి. చపాతీ అనమాట, పుల్కా తీసుకున్నాం విత్ పన్నీర్ కర్రీ అయితే తిన్నాం, బాగానే ఉంది. అండ్ ఇక్కడ మన రైడ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మన గ్లౌజ్లో వేసుకొని సెట్ అవుతున్నాడు. అండ్ నేను మొత్తం ప్యాక్ చేసా, మొత్తం వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నా, ఇక్కడ సెట్ చేసాను దీన్ని వాటర్ బాటిల్. అండ్ కొంచెం సెట్ అయింది, బయలుదేరిపోవడమే. ఇంకా ఇంకా మోటో వ్లాగింగ్లో మాట్లాడుకుందాం. ఇంకా స్టార్ట్ అయిపోయి. గాయస్ ఈ ఏరియా చూడండి ఎలా ఉందో. ఇదంతా వరిసేను తీస్తారు పొలాలు, తీసిన తర్వాత మొత్తం ఎండిపోయి, వర్షాకాలం కాదు కదా, ఎండిపోయి ఎలా తయారైందో చూడండి. గత ట్వంటీ కిలోమీటర్స్ నుంచి ఇలానే ఉంది. మనం తిన్నాక ట్వంటీ కిలోమీటర్స్ ఆల్రెడీ వచ్చాం, వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ అటుపక్క ఇల్లులు చూడండి, మొత్తం ఇటుకిల్లులే, ఎక్కడ పెద్ద ఇదేం వాడలేనట్టున్నారు. సిమెంట్ గిట్మెంట్ ఇటుకతో కట్టేసి, అప్పుడు స్లాబ్లు కూడా అవ్వలేదు అనమాట. ప్లాస్టింగ్ అంటారు కదా, అది చేయకుండా మామూలు ఇటుక డైరెక్ట్ ఇటుకతోనే ఉన్న ఇల్లులన్నీ ఎక్కువ bihar లో. మనం అబ్జర్వ్ చేసింది అయితే ఇప్పుడు bihar ఎంటర్ అయ్యాక అబ్జర్వ్ చేసింది ఇది ఒకటి. ఇదిగోండి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తున్న ఇల్లులు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఎంత ప్లా ప్లాస్టింగ్ గట్రా చేయకుండా ఇల్లులన్నీ ఓన్లీ ఇటుకతో కట్టేసిన ఇల్లులే ఉన్నాయి, చూసుకోవచ్చు. పిలుస్తున్నారా చూ చూసారా పిల్లలు హాయ్ చెప్పారు. వాళ్ళతో మాట్లాడడానికి మనకు సగం సగం హిందీ వచ్చి అయినా ఫస్ట్లీ వినపడదు ఇందులో, సో మనం మాట్లాడలేదు. మనం అనుకునే రైట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకొక ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్లో రైట్ అయితే తీసుకోవాలి. అండ్ ఈ ఏరియా పేరు వచ్చి అహిరోలి, అహిరోలి జంక్షన్ అనమాట. ఇది కొంచెం పెద్ద టౌన్లో ఉంది. చూస్తుంది ఒక కొంచెం టౌన్, ఈ అహిరోలి అనేది టౌన్ అనుకుంటా. బాగుంది కదా, ఇప్పుడు దాకా అంతా విలేజ్లు కనిపించాయి మనకి. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ హైవే ఎక్కిస్తుంది మనల్ని. అది నేషనల్ హైవే ఏ నెంబర్ థర్టీ టూ మీదకైతే ఎక్కుతాం నేషనల్ హైవే. ఇప్పుడు మనకి ఇటు సైడ్ ఇస్తే, అండ్ ఈ లారీలు ఆగుతున్నాయి కదా, ఈ లారీలు ఎందుకు ఆగుతున్నాయి అంటే ఇసుక గవర్నమెంట్ సబ్ ఏమైనా చేస్తుందేమో, సో అయ్యా అందుకే ఆగుతుంది.
ఎక్కువ ఆ టోల్ గేట్కి వచ్చి టోల్ టోల్ ప్లాజాలో టోల్ కట్టాలి కదా, ఆ టోల్ కాడికి వచ్చేటప్పటికి ఆగిపోతున్నాయి.
सौ पचास
తీన్ సో పచాస్ బైక్ కే లియే.
बाइक को टोल कटेगा?
हाँ
हाँ
कहाँ हो?
బైక్ బైక్ కూడా ఉందంట,
अरे
త్రీ ఫిఫ్టీ అంట
दो गाड़ी का
రెండు బళ్ళకి.
गाड़ी का तीन सौ पचास
गाड़ी का नहीं कटेगा ना भैया?
कटता है ना।
గాయస్ గాయస్ ఇక్కడ చూడండి, పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే అంట. ఈ ఫస్ట్ టైం టోల్ అయితే కడుతున్నాం బైక్స్కి, టూ బైక్స్కి కలిపి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. సో ఫస్ట్ టైం నా జీవితంలో ఫస్ట్ టైం టోల్ కట్టాను నేను బండికి.
फर्स्ट टाइम
నాది ఫస్ట్ టైమే జీవితంలో, ఫస్ట్ టైం భయ్యా టోల్ బైక్కి టోల్ కట్టడం.
ठीक है, उसका नंबर दिखाइए तो। अब जाइए निकालिए।
గాయస్ చూడండి, Purvanchal expressway, Uttar Pradesh expressway industrial development. And price వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇదిగోండి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాడు. ఏముందో కానీ ఇందులో చూద్దాం. Toll three fifty first time భయ్యా జీవితంలో, నా జీవితంలో ఫస్ట్ టైం బండికి టోల్ కట్టడం. ఆపడు అనుకున్నాను నేను యాక్చువల్లీ, ఆపడు ఇదిగోండి సైడ్ నుంచి రూట్ ఉంది కదా, ఇందులో వెళ్ళి దూరుతుంది అనుకున్నా. దగ్గరకు వచ్చి చూస్తే వెళ్దు ఇందులోంచి బండి అని అర్థమైంది. సో అప్పుడు ఏమైందంటే మళ్ళీ ఇటు తీసాను, ఇటు తీసేటప్పటికి వాడు పిలిచాడు. గాయస్ మాకేం తెలియకుండా ఎక్స్ప్రెస్ వే ఎక్కేసాం. నా డౌట్ ఏంటంటే పెట్రోల్ లేదు బండిలో. ఆన్ the వేలో ఇప్పుడు ఎక్స్ప్రెస్ వే అనుకుని పెట్రోల్ ఏమైనా దొరుకుతుందా లేదా దొరకదా అనేది డౌట్ నాకు, చాలా పెద్ద డౌట్. ఇప్పుడు దొరుకుతుందా దొరకదా చూడాలి. గాయస్ మన యూపీలోకి ఎంటర్ అయిపోగానే ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్. ఇక్కడ పెట్రోల్ చూడండి తొంభై ఆరు రూపాయలు పదిహేడు పైసలు అంతే లీటర్ వచ్చేసి. అండ్ మనకు టెన్ లీటర్స్ పట్టింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కవర్ ఏదో దూరిపోయింది మన దానికి, అది కూడా చూస్తున్నారా. ఇప్పుడు దాన్ని తీయాలి, ఎలా తీయాలో చూడాలి. తీసి పారేస్తే కానీ సెట్ అవ్వదు, లేదంటే మొత్తం చుట్టేసి కంగాలు పెట్టేస్తుంది. మొత్తం ఆయిల్ అయిపోద్ది బొక్కలాగా. గాయస్ చెప్పడం మర్చిపోయా, మనం సిక్స్త్ స్టేట్ ఆల్ ఇండియా రైల్లో సిక్స్త్ స్టేట్ కూడా ఎంటర్ అయిపోయాను. మనం ఏపీ నుంచి మొదలై A P, Odisha, West Bengal, Sikkim, Bihar and U P, ఇది ఆరో స్టేట్. ఆరు స్టేట్లు కవర్ చేసాం మొత్తానికి మన ఆల్ ఇండియా రైడ్లో డే ఎయిటీన్త్కి ఆరు స్టేట్లు కవర్ చేసాం మనం. జింకలు చూడు, జింకలు కనిపిస్తున్నాయి మీకు? జింకలు ఎన్ని ఉన్నాయో అవి ఆ పొలం చుట్టూ ఉన్నాయి జింకలే.
కృష్ణ జింకలు కాదు, ఇందులో పెద్దవి ఇవి.
గాయస్ ఇక్కడ చూడండి, మీకు గోప్రో వ్యూలో బాగా కనిపించున్నదు జింకలు అయిగోండి, మొత్తం జింకలే చాలా ఉన్నాయి. ఇప్పుడు అత్త ఆ పచ్చగడ్డిలోకి వెళ్ళిపోయి మనకు కనిపించట్లేదు.
ఇక్కడ నుంచి మనోడు ఢిల్లీ వెళ్తున్నాడు, నేనైతే ayodhya. మనోడు లక్నో ఢిల్లీ వెళ్తాడు అండ్ నేనైతే ayodhya వెళ్తున్నాను. ఇక్కడ వరకు వెళ్దామని వచ్చా, బట్ ఇక్కడికి వచ్చేసరికి మనోడు ayodhya వెళ్ సారీ మనోడు ఢిల్లీ వెళ్తున్నాడు, నేను ayodhya వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ayodhya వచ్చేసి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది అండ్ లక్నో ఇంకా టూ సెవెంటీ కిలోమీటర్స్ ఎంత ఉంది. సో మనోడైతే లక్నో వెళ్ళి లక్నో నుంచి ఢిల్లీ వెళ్తాడు. నేను ఎందుకు వెళ్ళట్లేదంటే ఇప్పుడు దాకా డ్రైవ్ చేసేద్దామనే సిచ్యువేషన్లోనే తీసుకొచ్చాను, కానీ ఇక్కడ దాకా వచ్చాను కానీ బట్ ఇక్కడ నుంచి డ్రైవ్ చేసే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. దీని మీద చాలా కష్టమైపోతుంది. సాధ్యమైనంత వరకు ట్రై చేశా. అండ్ పైన కూడా పరిస్థితి అసలు బాగోలేదు కదా. నిన్న నైట్ ఆర్మీ వాళ్ళు ఇది చేశారు, స్ట్రైక్ చేశారు కదా, ఆ తర్వాత అక్కడ సిచ్యువేషన్స్ కూడా బాగోలేవు. అండ్ మనకి బైక్ ఇబ్బంది పెడుతుంది, కూర్చోలేక ఇబ్బంది పడుతున్నాం చాలాసేపటి నుంచి. నిన్న మొన్న సిక్కింలో చేసిన రైడ్స్ అండ్ నిన్న కొట్టుకొచ్చిన రైడ్తో బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. నైట్ త్రీ వరకు ఎడిటింగ్ కొట్టా ఎడిటింగ్ కూడా కొట్టాను. దాంతో అస్సలు కూర్చునే సిచ్యువేషన్ అయితే కనిపించలేదు. అందుకనే నేను ఏం డిసైడ్ అయ్యానంటే ఇలా ayodhya వెళ్ళిపోదాం, పక్కనే కదా ఉన్నాం, అది కాశీ తీసుకొని అలాగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అలా కిందకి వెళ్ళిపోదామని ప్లాన్ చేశాను అనమాట. సో ఇది మన ప్లాను. ఇదే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ ఇదే హైవే మీద ఉండాలి. వన్ ఫార్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది ayodhya వచ్చేసి. సో మనమైతే ayodhyaలో ayodhya వెళ్తున్నాం. మార్నింగ్ కూడా అనుకున్నా, యాక్చువల్లీ మార్నింగ్ మీకు ఇంట్రో ఇచ్చినప్పుడు కూడా ఢిల్లీ వెళ్దాం అనుకున్నా, ఇక్కడికి వచ్చే వరకు ఢిల్లీ వెళ్దాం అనుకున్నా. ఈ జియో పెట్రోల్ పంప్ ఆగే వరకు బాగా స్ట్రెయిన్ అయిపోయి మైండ్ అస్సలు పనిచేసే సిచ్యువేషన్లో లేకుండా అయిపోయింది. సో మనం ఏం చేద్దామంటే ఇక్కడ నుంచి ayodhya వెళ్ళిపోయి ayodhyaలో ఒక డే రెస్ట్ తీసుకొని, అంటే ఈరోజు వెళ్ళిపోయి ఈరోజు అంతా రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ దర్శనానికి ప్లాన్ చేసి దర్శనం చేసుకొని నీట్గా కాశీ మూవ్ అవుదాం. కాశీలో అప్పుడు కాశీ విషయం గురించి, కాశీ వెళ్ళే కాశీలో ఏం చేయాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఎలా చేయాలి అనేది ఆలోచిస్తాను. గాయస్ ఈ ఎక్స్ప్రెస్ వే మీద ఎమర్జెన్సీ ఎయిర్ స్ట్రిప్ ఉంది చూడండి, దీని మీద ఒక విమానం దిగిపోయినంత ప్లేస్ అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కటింగ్ సరిపడేంత ప్లేస్ కూడా ఉంది. ఎమర్జెన్సీ కోసం అప్పుడప్పుడు దించడానికి అయితే దీన్ని రెడీగా పెట్టారు. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం, అంటే టీవీలో ఎప్పుడో చూశాను అలా దించుతారని. అదే రోడ్డు మీద మన వెహికల్ మన బండి నడుపుతానని నేను అనుకోలేదు, నడుపుతున్నాం. ఇంకా ayodhya వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్లో మనం లెఫ్ట్ ఈ ఎక్స్ప్రెస్ వేని వగ్గేసి దిగుతాం అనుకుంటా. వగ్గేసి అక్కడ నుంచి స్టేట్ హైవేలో వెళ్తాం అనుకుంటున్నాను నేను. గాయస్ మనోడు అటు వెళ్తున్నాడు, నేను ayodhya ఇటు వెళ్ళిపోతున్నాను, మనోడు లక్నో వెళ్తున్నాడు.
సో అలా లక్నో వెళ్ళి లక్నో నుంచి ఢిల్లీ వెళ్తాడంట అన్నాడు. బట్ నేనైతే ayodhya అని ఫిక్స్ అయ్యాను. సో ayodhya వెళ్ళిపోదామని. అండ్ ఇక్కడ మనం పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే వదిలేసి కిందకైతే దిగిపోయాం. ఇక్కడ నుంచి సుల్తాన్పూర్ రెండు కిలోమీటర్లు, సుల్తాన్పూర్ నుంచి ayodhya యాభై కిలోమీటర్లు ఉంది. మంచి టైంలో ఎంటర్ అవుతున్నాం, ట్రాఫిక్ పీక్ టైం ఉండే టైంలో ఎంటర్ అవుతున్నాం. ఈ థర్టీ కిలోమీటర్స్కి one and half hour one hour ten minutes చూపించింది. మనం బీట్ చేయలేమేమో ఈ ట్రాఫిక్ని చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. ఈ లగేజ్తో ఎలా పడితే అలాగా వెళ్ళకూడదు, అందుకని టైం బీట్ చేయలేం మనం. అండ్ ఇదంతా సింగిల్ వే, అదే సింగిల్ లేన్ రోడ్డు. ఇక్కడ చూడండి శ్రీరామ్ జన్మభూమి పదమూడు కిలోమీటర్లు అవుతుంది. సో మనం ముందుకెళ్ళి రైట్ అయితే తీసుకుంటాం. ఇంకా ayodhya ఊర్లోకి అయితే వెళ్ళలేదు. మెయిన్ సిటీ రామ జన్మభూమి టెంపుల్ ఉన్నది ayodhya ధామ్ అంటారు, అక్కడికి వెళ్ళలేదు మనం. ayodhya సిటీ దగ్గరికి అయితే వచ్చాం అంతే. సో మనం అక్కడికి వెళ్ళాలి. ఈ ఫ్రంట్ ఉంది కదా, అక్కడ నుంచి బ్రిడ్జ్ కనిపిస్తుంది, ఆ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ అయితే వెళ్ళాలి మనం సర్వీస్ రోడ్లో. ఇంకా ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ ఏదో చిన్న సంతలాంటిది ఏదో జరుగుతుంది మార్కెట్ చూడండి. మనం ayodhya ధామ్ గుడి రోడ్లో ఉన్నాం అనమాట, వెళ్ళే రోడ్లో. అండ్ ఇక్కడ చూడండి ఎలాంటి కొంచెం మార్కెట్ అయితే జరుగుతుంది, బాగుంది. ఇక్కడ నుంచి మనం రూమ్లు ఎత్తుక్కోవడమే. అలా మెయిన్ రోడ్లోకి వచ్చాం అనమాట. గాయస్ మనకు ఆల్రెడీ టెంపుల్ కనిపిస్తుంది చూడండి మీరు, ఎదురుగా టెంపుల్ ఉంది కదా, కన్స్ట్రక్షన్ అవుతున్నట్టు కనిపిస్తుంది, అదే టెంపుల్ మనకు ఆల్రెడీ కనిపిస్తుంది అది. సో మనం ఎక్కడొక్కడ రూమ్ తీసుకొని ఈ లగేజ్ మొత్తం పెట్టేసి నైట్ నైన్ వరకు టైం ఉంది, వీలైతే ఇప్పుడే దర్శనం స్నానం చేసేసి ఇప్పుడే దర్శనం ఫ్రెష్ అయిపోయి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుందాం.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. గైస్ మనం లోపలికైతే వచ్చేసాం టెంపుల్ లోపలికి. ఇప్పుడు మన ఎదురుగా కనిపిస్తున్న దగ్గర చెప్పులు ఇచ్చేసి అండ్ ఇటువైపు అంతా ఫోన్స్ అన్ని జ ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి ఫోన్స్ not allowed. So బయటని ఎంత వీలైతే అంతా చూపిస్తున్నాను నేను. ఇదే మన టెంపుల్ అయితే. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు మీకు రైట్ సైడ్ చూపిస్తాను చూడు, అటు సైడ్ వెళ్ళాలి టెంపుల్లోకి. ఇదే ఫ్రీ ప్రసాదం కౌంటర్, ఏమిస్తారో చూడాలి, లోపలికి వెళ్ళి మనం తీసుకుందాం. గైస్ మనకు దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నేను క్లోజింగ్ టైం దగ్గరలో కదా వెళ్ళాను, చాలా తక్కువ మంది జనాలు ఉన్నారు. చాలాసేపు ఉన్నాను, చాలాసేపు ఉన్నా ఎవరు ఏమనలేదన్నమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని మన రూమ్కి అయితే వచ్చేసాం. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you.